ఇది విష్ణుపురాణంలో చెప్పబడిన ఒక అద్భుతమైన ఘట్టం. దేవతలు వణికిపోయిన క్షణం, భూమాత కన్నీళ్లు పెట్టుకున్న సమయం మరియు భగవంతుడు స్వయంగా భూమికోసం వరాహరూపంలో అవతరించిన అద్భుత లీల. వైకుంఠంలో ప్రశాంతంగా ఉన్న రోజులవి. శ్రీమన్నారాయణుడు తన హృదయేశ్వరితో ఏకాంతంగా సంభాషణల్లో నిమగ్నమై ఉన్నాడు. అదే సమయంలో బ్రహ్మమానసపుత్రులైన సనక, సనందన, సనత్సుజాత, సనత్కుమారులు హరినామస్మరణ చేస్తూ వైకుంఠద్వారం వైపు వచ్చారు. వారు పిల్లల రూపంలో కనిపించిన అపారమైన తపస్సిద్ధి కలిగిన మహర్షులు. కాని వైకుంఠ ద్వారపాలకులైన జయ విజయులు వారి రూపాన్ని చూసి పొరబడ్డారు. ఈ సమయంలో స్వామి ఏకాంతంలో ఉన్నారు, మీకు లోపలికి అనుమతి లేదు అంటూ అవమానంగా మాట్లాడారు. ఆ మాటలు విష్ణుభక్తుల హృదయాన్ని గాయపరిచాయి. ఆవేదనతో మండిపోయిన మహర్షులు శాపవాక్యం పలికారు. విష్ణుభక్తులను అవమానించిన మీరు వైకుంఠానికి దూరమై భూలోకంలో జన్మించాలి అని. ఆ మాటలు వినగానే వైకుంఠం కంపించింది. శ్రీమన్నారాయణుడు వెంటనే వచ్చి మహర్షులను శాంతింపచేశాడు. కాని శాపఫలం తప్పదని చెప్పాడు. జయ విజయులకు ఒక అవకాశమిచ్చాడు. 7 జన్మలు భక్తులుగా పుడతారా, లేక 3 జన్మలు శత్రువులుగా పుట్టి నా చేతిలో సంహరింపబడి మళ్లీ వైకుంఠం చేరతారా? జయ విజయులు 3 జన్మల శత్రుత్వాన్నే కోరుకున్నారు. కాలం గడిచింది. కశ్యప ప్రజాపతి భార్య అదితికి ఇంద్రాది దేవతలు జన్మించారు. వారు శ్రీమహావిష్ణువు అండదండలతో మహాబలవంతులై అనేకసార్లు తమ దాయాదులైన దానవుల మీద దాడులు చేసి తరిమికొట్టారు. అలా భూలోకం మీద ఆశ్రయం కోల్పోయిన దానవులు పాతాళానికి పారిపోయి అక్కడ తలదాచుకున్నారు. తన సంతానమైన దానవులు ఆశ్రయంలేనివారవడంతో తన సవతిమీద పగబట్టిన దితి వేళగాని వేళలో అసుర సంధ్యవేళలో భర్తతో సంగమించి హిరణ్యాక్ష హిరణ్యకశిపులను కన్నది. అలా జయ విజయులు హిరణ్యాక్షుడు హిరణ్యకశిపులుగా జన్మించారు. దేవతలు కూడా బ్రహ్మవంశవారసులే, కశ్యప ప్రజాపతి సంతానమే. అయినా సవతులైన వారి తల్లుల మధ్య ఏర్పడిన కక్ష కాస్తా ద్వేషంగా మారి ప్రతీకారానికి దారితీసింది.
పైగా దేవతలకి అండగా విష్ణువు నిలవడం వల్ల దానవులకి విష్ణువు కూడా దేవతలతో పాటు విరోధి అయ్యాడు. దేవతలమీద పగ తీర్చుకోవాలని నిశ్చయించారు హిరణ్యాక్ష, హిరణ్యకశిపులు. అయితే విష్ణువు సామాన్యుడా వారిచేత చిక్కి సంహరింపబడటానికి? విష్ణువుని సంహరించాలంటే ఆ విష్ణువు వల్ల మరణం లేకుండా వరం పొందాలి అన్న నారద మహర్షి సలహా పాటించి తపస్సుకి వెళ్ళిపోయాడు హిరణ్యకశిపుడు. నారదుడి సలహా రుచించని హిరణ్యాక్షుడు తన స్వీయ బలాన్ని నమ్ముకొని వెళ్ళి స్వర్గంమీద దాడికేశాడు. అతడి పరాక్రమానికి తాళలేక దేవతలు పారిపోయారు. బ్రహ్మను ఆశ్రయించారు. అదే సమయంలో ప్రళయం మొదలైంది. సముద్రాలు ఉప్పొంగాయి. భూమి మొత్తం జలాల్లో మునిగిపోయింది. జీవరాశి అంతా నశించింది. హిరణ్యాక్షుడు భూమిని తన బాహువుల్లో బంధించి సముద్ర గర్భంలోకి లాగేశాడు. భూమాత హిరణ్యాక్షుడి చెరలోకి వెళ్ళిపోయింది. దేవతలు కన్నీళ్లతో ప్రార్థించారు. బ్రహ్మదేవుడు శ్రీమన్నారాయణుణ్ణి స్మరించాడు. యోగనిద్రలో ఉన్నాడు విష్ణువు. నిద్రలో ఉన్న శ్రీమహావిష్ణువు కర్ణేంద్రియాలను ప్రభావితం చేశాయి ఆ ప్రార్థనలు. మరుక్షణం ఒక అద్భుతం జరిగింది. మహావిష్ణువు నాసికారంధ్రాల నుంచి ఒక బొటనవేలు పరిమాణంలో ఉన్న శ్వేతవరాహం రాలి క్షీరసముద్రంలో పడి మునిగి బ్రహ్మాది దేవతల ఎదుట సముద్రంలోంచి పైకి లేచింది. అంగుస్థమాత్ర పరిమాణంలో శంఖ, చక్ర, గదా, పద్మాలు ధరించిన చతుర్భుజాలతో పట్టు పీతాంబరాలు ధరించిన ఆ తెల్లటి వరాహమూర్తిని బ్రహ్మాది దేవతలంతా విస్తుభోయి చూస్తూ ఆ ఆయుధాలను చూసి అది దానవాంతకుడైన శ్రీమహావిష్ణువు యొక్క మరొక దివ్యావతారంగా భావించి చేతులు జోడించి ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అంటూ స్తుతించసాగారు. దేవతల స్తోత్రగానాలకు పరవశించిన ఆ శ్వేతవరాహము తన అంగుష్ఠ పరిమాణ దేహాన్ని క్రమక్రమంగా విశాలంగా పెంచసాగింది. అందరూ చూస్తూ ఉండగానే శ్వేతవరాహుడు ఆకాశమంత ఎత్తుకెదిగి నాసికారంధ్రాల నుంచి వేడిగాలులు విడుస్తూ దశ దిశల్లూ దద్దరిల్లేలా భయంకరంగా ఘూర్ణించసాగాడు.
ఆవేశంతో ఊగిపోతూ ఆ శ్వేతవరాహుడు ఒక్కసారిగా సముద్ర జలాల్లో మునిగాడు. సముద్రగర్భంలో హిరణ్యాక్షుణ్ణి ఎదుర్కొని భీకరమైన యుద్ధం జరిగింది. దైత్యుడు అస్త్రాలు విసిరాడు. వరాహుడు నిర్భయంగా ఎదుర్కొన్నాడు. చివరకు శ్వేతవరాహస్వామి హిరణ్యాక్షుణ్ణి సంహరించాడు. ఆ క్షణంలో భూమిని తన దంస్త్రాలపై ఎత్తుకొని సముద్రం నుంచి పైకి తీసుకొచ్చాడు. సముద్ర జలాలు అభిషేకంలా వరదలుగా ఆ వరాహస్వామి వంటిమీద నుంచి జారిపడ్డాయి. భూమాత కృతజ్ఞతతో చేతులు జోడించింది. ఆ అద్భుత దృశ్యాన్ని చూసిన దేవతలు ఆనందపట్టలేక జయహో శ్వేతవరాహస్వామి, జయ జయ జయహో శ్వేతవరాహస్వామి, జయ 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 అంటూ నినాదాలు చేస్తూ పెద్దపెట్టున జయజయధ్వనులు పలకసాగారు. అప్పుడు శ్రీమన్నారాయణుడు తన వరాహరూపం నుంచి ప్రత్యక్షమై భూమాతతో ఇలా అన్నాడు: ఇక నువ్వు భయపడవద్దు. ఈ వరాహరూపమే నీ క్షేత్ర పాలకుడిగా ఉంటుంది. ఈ కల్పం శ్వేతవరాహ కల్పంగా ప్రసిద్ధి చెందుతుంది. అలా భూమి రక్షించబడింది, ధర్మం నిలిచింది, అధర్మం నశించింది. ఈ కథ మనకు చెప్పేది ఒక్కటే: భక్తుల మొరను భగవంతుడు ఎప్పుడూ ఆలకిస్తాడు అని. భక్తుల కోసం ఈ అవతారం ఎత్తడానికి సంకోచించాడు ఆ భగవంతుడు.